నమస్కారం, రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ కోనేరు కృష్ణరావు. కాగజ్‌నగర్ క్రాస్ రోడ్డు వద్ద ఉన్న శ్రీనిధి జిన్నింగ్ మిల్లులో సీసీఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని మాజీ జెడ్పీ చైర్మన్ కోనేరు కృష్ణరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు న్యాయమైన కనీస మద్దతు ధర లభించేలా చూడాలని, పత్తి కొనుగోలు ప్రక్రియలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాగజ్‌నగర్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కాసం శ్రీనివాస్, సిపిఓ వెంగల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా దహేగం మండలంలో హత్యకు గురైన శ్రావణి కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేసిన కలెక్టర్, ఎస్పీ. మృతురాలి కుటుంబానికి ప్రభుత్వం నుండి ఆర్థిక సాయం కలెక్టర్ వెంకటేష్ దోత్రే, ఎస్పీ కాంతిలాల్ పాటిల్. కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా దహేగం మండలం గెర్రె గ్రామానికి చెందిన తలండి శ్రావణి డి ఓ చిన్నయ్య ఇటీవల హత్యకు గురైన ఘటనపై జిల్లా పరిపాలన స్పందించింది. ఈ సందర్భంగా జిల్లా సమీకృత కలెక్టరేట్ భవనంలో జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే గారు మరియు జిల్లా ఎస్పీ కాంతిలాల్ పాటిల్ గారు బాధిత కుటుంబ సభ్యులకు రూ. నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందలు ప్రొసీడింగ్స్ను అందజేశారు. అదేవిధంగా ఇందిరమ్మ హౌసింగ్ పథకం కింద రూ. ఐదు లక్షల విలువైన ఇల్లు నిర్మాణానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ను అందించారు. అదనంగా పొదుపు మహిళా సంఘం ద్వారా బాధిత కుటుంబానికి రూ. లక్ష ఆర్థిక సాయం చెక్కు రూపంలో అందజేశారు. మృతురాలి చిన్న తమ్ముడు తలండి ప్రసిక్ను ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలో నాల్గవ తరగతి చేర్పించినట్లు అధికారులు తెలిపారు. జిల్లాలో శాంతిభద్రతల పరిరక్షణకు పోలీస్ శాఖ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని, ఎలాంటి అత్యవసర పరిస్థితుల్లోనైనా వంద ద్వారా లేదా నేరుగా పోలీసులను వెంటనే సంప్రదించాలని ఎస్పీ గారు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్, ఎస్పీలతో పాటు కాగజ్‌నగర్ సబ్ కలెక్టర్ శ్రద్ధ శుక్లా, అదనపు collector David, Kagaznagar D S P Wahiduddin, Lokeswararao D R O, special branch inspector Rana Pratap, Dahegam S I Vikram మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు. తిరిగి మళ్లీ వార్తలో కలుస్తాం.